హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను bread halwa sweet recipe చేసి చూపించబోతున్నానండి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, చిన్న చిన్న అకేషన్స్ కానీ, లేదంటే బయట ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ వేటికి వెళ్ళినప్పుడు మనందరికీ కామన్గా కనిపించే స్వీట్ ఈ bread halwa అండి. ఈ bread halwa స్వీట్ అనేది చాలా మందికి ఇష్టం కదా. మరి అలాంటి స్వీట్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మరి అది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. Welcome to Rohini Krishna's world kitchen. ముందుగా నేను ఇక్కడ ఒక పది బ్రెడ్ స్లైస్ తీసుకుంటున్నానండి. మామూలుగా మనకి మిల్క్ బ్రెడ్ దొరుకుతుంది కదా, ఆ బ్రెడ్డే యూస్ చేస్తున్నాను. వీటిని మనము ముందుగా చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అండ్ గీ రెండు వేసుకుంటున్నానండి. గీ కొంచెం మొత్తము కరిగిపోగానే ఫస్ట్ జీడిపప్పు తీసుకొని ఆ నెయ్యిలో మనం ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం జీడిపప్పుని పక్కకు తీసేసుకొని పెట్టుకోవాలండి. మాడిపోకుండా దోరగా వేగాలి, అప్పుడే జీడిపప్పు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అదే నూనెలో మనము బ్రెడ్ స్లైస్ చేసుకున్నాం కదండి ఇందాక చిన్న చిన్న ముక్కలుగా, అవి అన్నీ ఒకటి ఒకటి వేసుకుంటూ మొత్తము ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా తొందరగానే బ్రెడ్ వేగిపోతుంది కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రెడ్ని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి బ్రెడ్ అంతా. చూసారా, అప్పుడే కలర్ వచ్చేసింది కదా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నీ మళ్ళీ మనం రెండో వైపు కూడా తిప్పి వేయించుకోవాలి. అలా మిగతా బ్రెడ్ స్లైస్లు కూడా అన్నీ వేయించేసుకోవాలండి. చూసారా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వరకు వచ్చేటట్టు వేయించుకుంటే క్రిస్పీగా తయారవుతాయి బ్రెడ్. ఇప్పుడు అదే ప్యాన్లో మనము టూ గ్లాసెస్ వాటర్ పోస్తున్నానండి.
అంటే ఇప్పుడు మనము బ్రెడ్ హల్వాకి కావాల్సిన షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. దీనికి గాను నేను రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. పంచదార కూడా రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. ఈ పంచదార మొత్తము వాటర్లో మెల్ట్ అయ్యే వరకు బాగా తిప్పుతూనే కలుపుతూ ఉండాలి. దానిలోనే నేను ఒక నాలుగు ఇలాచీలు దంచి వేసేసుకుంటున్నాను. స్వీట్లో ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కంపల్సరిగా మనం ఇలాచీ వేసుకోవాల్సిందే. మన దగ్గర ఇలాచీ ఎసెన్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఇలాచీ డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి. బ్రెడ్ మనము వేయించుకునేటప్పుడు కూడా నెయ్యి వేసుకోవచ్చు. అట్లానే ఈ షుగర్ సిరప్లో కూడా ఒక స్పూన్ నెయ్యి వేస్తే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. నెయ్యి మొత్తం మెల్ట్ అయ్యే వరకు తిప్పుకొని ఒక బాయిల్ రానివ్వాలండి. మనం గులాబ్ జామ్ చేసుకున్నప్పుడు ఎలాంటి పాకం అయితే ప్రిపేర్ చేస్తామో అలాంటిగానే చేయాలండి. దానికన్నా ఇంకొక టూ మినిట్స్ ఎక్స్ట్రా బాయిల్ చేస్తే మనకి కొంచెం థిక్గా అవుతుంది సిరప్ అనేది. చూసారా, బాగా మెల్ట్ అయిపోయింది కదా షుగరు. దీంట్లో కలర్ కోసం నేను కొంచెం లెమన్ ఎల్లో వేస్తున్నాను. లేదంటే మన దగ్గర ఆరెంజ్ రెడ్డిష్ కలర్ ఉన్నా అది ఒక డ్రాప్ వేయచ్చండి కలర్ కోసమే, లేదంటే వేయకపోయినా పర్వాలేదు. షుగర్ సిరప్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి, అప్పుడే మనకి వచ్చేస్తుంది ఆ పాకం అనేది. మనకు పాకం వచ్చింది అనుకోగానే మనము ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదండి, వాటన్నిటిని ఆ పాకంలో వేసేసేయాలండి. మొత్తము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం అన్ని స్లైసెస్ అన్నీ వేసేసేయాలి. ఇప్పుడు ఆ పాకంలో బ్రెడ్ స్లైసెస్ అన్నీ మునిగేటట్టుగా అన్నీ కలుపుకోవాలండి. ఒకసారి పైనుంచి కిందకి చుట్టూరు తిప్పుతా ఆ పాకం అంతా బ్రెడ్ స్లైసెస్ పట్టేటట్టుగా మనం కలుపుకోవాలి. చూసారా, అట్లా మొత్తం మునిగేటట్టుగా వాటిని సెట్ చేసుకోవాలండి.
మొత్తము ఒత్తుతా వాటిని బాగా ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ సిరప్ అంతా బ్రెడ్ పీల్చుకుంటుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేయాలండి. అట్లానే ఒక పది నిమిషాలు అయిపోయిన తర్వాత చూస్తే మనకి ఆ షుగర్ సిరప్ మొత్తము ఆ బ్రెడ్ స్లైసెస్ అన్ని పీల్చేసుకుంటాయండి. ఒకసారి మళ్ళీ వాటిని టర్న్ చేసుకోవాలి మొత్తము. అప్పుడు ఇంకా ఏదన్నా పీసెస్ పీల్చుకోకపోతే మిగిలిన సిరప్ మొత్తం అవి మొత్తం పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతుందండి. చూసారు కదా, bread Halwa మొత్తం ఆ సిరప్ అంతా మొత్తం పీల్చేసిందండి. మన bread Halwa రెడీ అయిపోయింది. మనం మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు చల్లారనిస్తే మనం bread Halwa తినటానికి రెడీ అండి. ఈ బ్రెడ్ హల్వాని వేడి వేడిగా తినచ్చు, లేదంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా కూడా తినచ్చండి. ఎలా తిన్నా సరే ఈ bread Halwa టేస్ట్ చాలా బాగుంటుంది. దీని మీద మనం ఇందాక నేతిలో వేయించుకున్న జీడిపప్పుని పైనుంచి డెకరేషన్గా చేసుకుంటే తినేటప్పుడు ఆ జీడిపప్పు తగులుతా టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. చూసారు కదా bread Halwa చేసుకోవటం ఎంత ఈజీయో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి, ఎప్పుడు మనం ఇంట్లో ఉండే ఐటమ్సే. మరి ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఒకసారి చేసి టేస్ట్ కూడా చేయండి.